ఆదివాసీల భూముల ఆక్రమణ, బ్యాంకుల్లో పోలీసుల తనిఖీలు, ఆకట్టుకుంటున్న పుస్తక ప్రదర్శన, రౌడీ షీటర్లపై ఉక్కుపాదం. మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తల్లో చూద్దాం. పెట్టుబడుల ఆకర్షణలో ఆంధ్రప్రదేశ్ దేశంలోని నెంబర్ 1 గా నిలవటం గర్వకారణమన్నారు మంత్రి doctor Dola Sri Bala Veeranjaneya Swamy. Bank of Baroda CMIE నివేదికపై మంత్రి వివరించారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, అత్యున్నత విధానాలు, వేగంగా పెట్టుబడుల అనుమతుల కారణంగా పెట్టుబడిదారులో నమ్మకం కుదిరిందన్నారు. సీఎం చంద్రబాబు విజన్ వల్లే రాష్ట్రానికి గూగుల్, టీసీఎస్ వంటి ప్రపంచ దిగ్గజ కంపెనీలు వచ్చాయని డోలా చెప్పారు. విశాఖ సీఐఏ భాగస్వామి సదస్సులో 13 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించడం కూటమి ప్రభుత్వ పాలనకు నిదర్శనమన్నారు. అంతకుముందు టీడీపీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు మంత్రి.
నుండి సిఐఐ సమ్మిట్ ద్వారా మనం దాదాపుగా 13.25 లక్షల కోట్ల పెట్టుబడులకు మనకు వస్తే అందులో ద్వారా కూడా మనకి సుమారుగా 20 లక్షల ఉద్యోగాలు కల్పించేటువంటి అవకాశాలు కల్పాయి. ఏదైతే యువగళంలో మేము చెప్పామో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మనం మన మేనిఫెస్టో చెప్పిన విధంగా దానిలో భాగంగానే ఈ పెట్టుబడులు రావటం, వాటి ద్వారా ముందుకెళ్తున్నాం. రావడానికి చాలా వచ్చాయి కానీ మనకి నమ్మకం ఉండి పెట్టుబడితోటి ఇండస్ట్రీస్ పెడతా ఉన్నటువంటి విశ్వసనీయత అన్ని విధాల సమర్థమైనటువంటి కంపెనీలను మాత్రం మనం ఎంఓఎల్ చేసుకోవడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
కడప జిల్లా పులివెందులలోని 10TV నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి. ఈ సందర్భంగా 10TV యాజమాన్యానికి, ప్రేక్షకులకు, నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. 10TV ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలుస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తోందన్నారు రవి.
10TV తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ తర్వాత మరొకసారి అందరినీ కోరుకుంటూ, ముఖ్యంగా 10TV యాజమాన్యానికి, తర్వాత 10TV ఉండే అందరికీ కూడా వాళ్ళ తరఫున అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో 10TV నూతన సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆవిష్కరించారు. తెలుగు రాష్ట్రాల్లో 10TVకి ప్రజాదరణ బాగుందని ఆయన కొనియాడారు. ప్రజలకు 10TV యాజమాన్యానికి న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే.
10TV ప్రేక్షకులకు, వీక్షకులకు, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు ప్రజలందరికీ కూడా 10TV వారి తరఫున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ బాగుండాలని 10TV యాజమాన్యానికి, ముఖ్యంగా 10TV సిబ్బందికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు 10TV వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజానగరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
సంగారెడ్డిలో ఆదివాసీ కాంగ్రెస్ ఉమ్మడి మెదక్ జిల్లా కార్యకర్తల శిక్షణ శిబిరం ప్రారంభమైంది. టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభించారు. 3 రోజుల పాటు ఈ శిక్షణ శిబిరాలు కొనసాగుతాయని నిర్వాహకులు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ గిరిజనుల కోసం చేపట్టిన కార్యక్రమాలపై శిక్షణ ఇవ్వనున్నట్లు గిరిజన నేతలు బెల్లయ్య నాయక్, రామచంద్ర నాయక్ తెలిపారు.
భారతదేశ వ్యాప్తంగా బీజేపీ ఆదివాసుల్ని వనవాసులుగా మారుస్తున్నటువంటి తీరు, ఆదివాసీ రాజ్యాంగ హక్కుల్ని తీసేస్తున్నటువంటి పరిస్థితులు, ఇవాళ మధ్యప్రదేశ్లో కానీ ఛత్తీస్గఢ్లో కానీ అరావళి పర్వతాలను నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఈ అన్నిటి మీద ఒక సమగ్రమైనటువంటి అవగాహనను కల్పించి కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఈ దేశంలో మిగతా వర్గాలతో సమానంగా ఎస్టీలను డెవలప్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది. ఇవాళ మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా విధ్వంసం చేస్తూ ఉంది, పంచాయతీరాజ్ చట్టం ద్వారా ఆదివాసులకు ఏమొచ్చింది, 5, 6 షెడ్యూల్ల ద్వారా ఆదివాసులకు వచ్చినటువంటి ప్రయోజనాలు ఏమున్నాయి, ఆదివాసుల కోసం ప్రత్యేకంగా తీసుకురాబడ్డటువంటి అన్ని చట్టాల మీద ఒక సమగ్రమైనటువంటి అవగాహన కల్పించడం కోసం ఏఐసిసి డైరెక్షన్లో జరుగుతున్నటువంటి ఈ శిక్షణా శిబిరం మెదక్ జిల్లాతోని ఉమ్మడి 10 జిల్లాలు కంప్లీట్ చేసుకోబోతున్నాం. సంవత్సరం.
ఈ నెల 28 నుంచి మేడారం జాతర ప్రారంభం కానుంది. మల్టీజోన్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి జాతర పనుల్ని పరిశీలించారు. త్వరితగతిన అభివృద్ధి పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు. మహాజాతరకు లక్షలాది మంది ప్రజలు తరలివస్తారని, దానికి అనుగుణంగా పార్కింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. సుదూర ప్రాంతాల నుంచి భక్తులకు దర్శనం సాఫీగా జరిగేలా చర్యలు చేపట్టాలన్నారు. ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. మేడారం జాతర అభివృద్ధి పనుల కోసం తమ భూములను లాక్కుంటున్నారని గిరిజనులు ఆరోపించారు. ఎకరం 37 గుంటలు కోల్పోయిన సిద్ధపోయిన లక్ష్మి హైకోర్టును ఆశ్రయించింది. దీంతో లక్ష్మి పట్టా భూమిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టదని హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. మరికొందరు రైతులు కూడా హైకోర్టు మెట్లెక్కడానికి సిద్ధమవుతున్నారు. తమకు అన్యాయం జరుగుతున్నా మంత్రి సీతక్క నోరు మెదపటం లేదని ఆదివాసీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
జాతరకి ఇట్టనే బెదిరిస్తాను, ఇలా షెడ్లు కడతాం అయ్యి అని అంటే నేను ఇయ్యలేదు, మాట్లాడినాం ఇయ్యలేదు. మొన్న నైటు ముగ్గు పోసిండ్రు. ముగ్గు పోసిండ్రు అంటే నైట్ అంటే అది కోతకు రాలేదు పొలం. కోతకు రాందే పచ్చడి దాన్ని కోయినంటే నేను ఆ రోజు పనికి పోయినా, పనికి పోయి ఎత్తాక కోసిండ్రు. కోసినాక నేను మరి ఎందుకు కొత్తానంటే ఇలా షెడ్లు వేయాలన్నారు. షెడ్లు ఎందుకు వేస్తారు, పచ్చడి అరిగి కోసి మేము అడ్లు ఏం చేయాలి, మాకు వద్దు కొంట పోయింది అన్నాం. కొంట పోమంటే వాళ్ళే కొంట పోయిండ్రు. మాకు పైసలు ఎంతైనా కట్టిస్తాం, ఖర్చులు కట్టిస్తాం అన్నారు. ఖర్చులు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
నెల్లూరు జిల్లా కలువాయి మండలం తోపుగుంట అగ్రహారంలో నూతన పాస్బుక్లను పంపిణీ చేశారు తహసీల్దార్ కృష్ణారెడ్డి, టీడీపీ నేత చెల్లా రఘురామిరెడ్డి. గత ప్రభుత్వం పాస్ పుస్తకాలపై పొలం యజమాని ప్రభుత్వ చిహ్నాన్ని తొలగించిందన్నారు. రీసర్వే పూర్తయిన గ్రామాలకు రాజముద్రతో కూడిన పాస్ పుస్తకాలను రైతులకు అందజేస్తున్నట్లు రఘురామిరెడ్డి చెప్పారు.
Nellore జిల్లా కలువాయిలో అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని నిర్వహించారు. సమాజంలో అసమానతలు, సాంఘిక దురాచారాలపై ఆమె పోరాడారని ప్రశంసించారు. మహిళల హక్కుల కోసం సావిత్రిబాయి పరితపించారని ఏడీపీఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నిజమాల ప్రసాద్ తెలిపారు. విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యమని సావిత్రిబాయి నమ్మారని ఆయన చెప్పారు.
భారతదేశంలో చదువు అనేది అది కొంతమందికే ఉండింది. అందులో మహిళలకు చదువు నిరాకరించబడి చదువుకు దూరంగా ఉన్నటువంటి కాలంలో జ్యోతిరావు పూలే గారు ఆయన చదువుకొని ఆ చదువుని తన సతీమణైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి పూలే గారికి ఆయన మొదటి గురువుగా ఉండి ఆమెని ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది భారతదేశంలో మొత్తం మహిళలందరూ కూడా ఆదర్శవంతమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక మహిళకు ఆయన విద్యను అందించి ఆమెని మొట్టమొదటిసారిగా 1848లో ఆమెని ఉపాధ్యాయులుగా తయారు చేసి.
గుంటూరు జిల్లా తెనాలిలో రౌడీ షీటర్లపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఎప్పటికప్పుడు నిఘా పెడుతూ బైండోవర్ కేసులు, పీడీయాక్ట్ కేసులు నమోదు చేస్తున్నారు. గత కొన్ని రోజుల క్రితం 30 మందిపై బైండోవర్ కేసులు పెట్టారు. తాజాగా మరో 30 మందిపై బైండోవర్ కేసులు నమోదు చేశారు పోలీసులు. రౌడీ షీటర్లు సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే ఉపేక్షించబోమని ఎంఆర్ఓ గోపాలకృష్ణ హెచ్చరించారు.
ప్లాన్ చేసి మర్డర్ చేయటం, రేషన్ బియ్యం రవాణా చేయటం, దొంగ రవాణా, పసిపిల్లల మీద అఘాయిత్యాలు చేయటం, ఒకటి కాదు గంజాయి పెడ్లింగ్ చేయడం, ప్రతి కేసు అబ్జర్వ్ చేసి ఒక్కొక్కళ్ళతో మాట్లాడుతూ ఉంటే మరి ఇన్ని నేరాలు జరుగుతున్నాయంటే ఇంతమంది రౌడీ షీటర్లు జనాల్లో ఉన్నారంటే నాకు అప్పుడప్పుడు ఆశ్చర్యం కూడా వేస్తాం. 4 స్టేషన్ల పరిధిలోనూ ఇప్పటికి సుమారు 671 మంది రౌడీ షీటర్లు వైండ్ అవుట్ చేశాం సంవత్సరం పాటు. మరి ముఖ్యంగా మనకి తెనాలికి 3 టౌన్ సిఐ గారు సాంబశివరావు గారు వచ్చిన తర్వాత ప్రతి కేసుని క్షుణ్ణంగా ప్రతి వ్యక్తి మీద నిఘా పెట్టి ఎక్కడా తప్పు జరగకుండా తప్పు చేసిన వాడి మీద నిఘా పెట్టి ప్రత్యేకంగా నా ముందు బైండ్ ఓవర్కి ఇప్పటికే సుమారు
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నూతన రోడ్డు నిర్మాణాలకు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి శంకుస్థాపన చేశారు. భూమి పూజ నిర్వహించి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. గత ప్రభుత్వం రహదారులను పట్టించుకోకపోవటం వల్ల రోడ్లు అధ్వానంగా మారాయన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎమ్మిగనూరులోని ప్రతి రోడ్డును బాగు చేసుకుంటామన్నారు ఎమ్మెల్యే.
ఇటువంటి రోడ్డుకు గతంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరు నియోజకవర్గం మంత్రాలయం కలిసి ఉండగా వేసినటువంటి రోడ్డు తప్ప తర్వాత మళ్ళీ దీన్ని ఎవరు దాఖలా లేవు. 14-19లో చివరిగా నేను ప్రయత్నం చేసిన ఆ రోజు దురదృష్టం ప్రజలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాయమాటలు నమ్మి ప్రభుత్వాన్ని తెస్తే 5 ఏళ్లు కనీసం ఎమ్మిగనూరు టౌనే కాదు, ఎమ్మిగనూరు నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక్క పిడికెడు మన్నేసిన పాపాన పోలేదు. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించిన తర్వాత ఒక విజన్ అజెండాతోటి అత్యంత కీలకమైన ముఖ్యమైన రోడ్లన్నింటినీ కూడా ఈరోజు బ్రహ్మాండంగా తయారు చేసేటువంటి పునర్దశ మళ్ళీ వాళ్ళ మహర్దశ తెచ్చే విధంగా ఏర్పాటు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకుల్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. బ్యాంకుల్లో సైరన్ విభాగాలు, సీసీ కెమెరాల పర్యవేక్షణను పరిశీలించినట్లు సీఐ దేవేందర్రావు తెలిపారు. ఖాతాదారులకు అందించే సేవలపై బ్యాంకు సిబ్బందికి పలు సూచనలు చేశారు.
చెన్నూరు పట్టణంలో ఉన్నటువంటి అన్ని బ్యాంకులను సెక్యూరిటీ ఆడిట్ గురించి విజిట్ చేయడం జరిగింది. అంటే మినిమం బేసిక్ ప్రోటోకాల్స్ ఏమేమి సెక్యూరిటీ ప్రోటోకాల్స్ ఉన్నాయో అవి ఫాలో అవుతున్నారా లేదా అనేది ఈ మన దగ్గర ఉన్నటువంటి అన్ని బ్యాంకులు చెక్ చేయడం జరిగింది. ఎస్బీఐ కానీ, Union Bank, HDFC, Gayatri bank, తర్వాత గ్రామీణ బ్యాంకు, డిసిసి బ్యాంకు, ఇవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. అన్నిట్లలో కూడా మనం చెక్ చేసిన ప్రకారం అయితే అందరూ అన్ని ప్రోటోకాల్స్ అయితే పాటిస్తున్నట్టుగా.
విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో 36వ విజయవాడ పుస్తక మహోత్సవం రెండో రోజుకు చేరుంది. ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు పుస్తక ప్రదర్శనను సందర్శించారు. ప్రచురణకర్తలు, రచయితలతో మాట్లాడి పుస్తక విశేషాలను అడిగి తెలుసుకున్నారు. విజయవాడలో 280 స్టాళ్లతో ఇంత భారీ స్థాయిలో పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు హరిబాబు.
విజయవాడలో ప్రారంభించబడిన 36వ పుస్తక ప్రదర్శన, అందులో 280 స్టాళ్లు, వివిధ రకాల పుస్తకాల ప్రదర్శన చేయడం చాలా సంతోషకరం. పుస్తక ప్రియులకు అన్ని రకాల పుస్తకాలు ఒకే చోట వారికి కావలసిన ఆసక్తి కలిగిన అంశాల మీద చూసుకునే అవకాశం, కొనుక్కునే అవకాశం.
ఇవి మన ఊరు మన వార్తల విశేషాలు. చూస్తూనే ఉండండి 10TV.